హాయ్ అండి, welcome to my channel. A P ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బకాయిలు ముప్పై ఐదు వేల కోట్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి ప్రభుత్వం చెల్లించాల్సిన భారీగా పేరుకుపోయిన బకాయిల వ్యవహారం ఇప్పుడు ఒక కీలక మలుపు అయితే తీసుకుందండి. సుమారు ముప్పై ఐదు వేల కోట్లకు పైగా ఉన్న ఈ బకాయిలని ప్రభుత్వం వెంటనే చెల్లించలేని పక్షంలో వాటికి బదులుగా భూమి స్థలాలు కేటాయింపుల చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఒక సంచలన డిమాండ్ను చేసింది. ఇక మొత్తానికి ఈ యొక్క పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్లనే వీడియో మరింత మందికి రీచ్ అవుతుందండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం గౌరవ అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ గారు రాజమండ్రిలో మాట్లాడుతూ ఉద్యోగుల బకాయిలు మొత్తం దాదాపుగా ముప్పై ఐదు వేల కోట్లు ఉంటుందని తెలిపారు. ఈ బకాయిల్లో ముఖ్యంగా ఈ క్రింది అంశాలైతే ఉన్నాయండి. డిఏ బకాయిలు, పెండింగ్లో ఉన్న కరువు భత్యం, డిఏ బకాయిలు వాయిదాలు, పిఆర్సీ ఎరియర్స్, గత పే రివిజన్ కమిషన్ పిఆర్సీకి సంబంధించిన బకాయిలు, ఏళ్ల తరబడి చెల్లించకుండా ఆగిపోయిన సరెండర్ లీవ్ బకాయిలు మరియు ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ పిఎఫ్ మరియు బీమా సంబంధిత సెటిల్మెంట్ మొత్తాలు. ఈ ముప్పై ఐదు వేల కోట్ల మొత్తంలో ఒక్కో ఉద్యోగికి వారి బేసిక్ పేని బట్టి మూడు లక్షల నుండి నాలుగు లక్షల వరకు బకాయిలు రావాల్సి ఉందని అంచనానండి. అయితే ఏలూరులో జరిగిన ప్రభుత్వ ఉద్యోగుల సంఘం కార్యవర్గ సమావేశంలో రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షన్ల సమస్యల పరిష్కారం కోసం పలు కీలక తీర్మానాలను ఆమోదించారండి. వీటిలో ప్రధానమైనవి రాబోయే రాష్ట్ర బడ్జెట్లో ఉద్యోగుల బకాయిల చెల్లింపు కోసం ఒక స్పష్టమైన నిధులు ప్రతిపాదికనను ఖచ్చితంగా చేయాలి. తక్షణ చెల్లింపు లేదా భూమి కేటాయింపు చేయాలని, అంటే బకాయిలు తక్షణమే చెల్లించాలి. ఒకవేళ చెల్లించలేని పరిస్థితి ఉంటే ఆ మొత్తానికి బదులుగా ఉద్యోగులకి నివాస స్థలాలని లేదా భూములని కేటాయించాలని కోరారు. ఇది ప్రభుత్వంపై తీవ్రమైన ఒత్తిడిని పెంచుతోందండి. అయితే ప్రభుత్వ విశ్రాంత న్యాయమూర్తితో వెంటనే కొత్త పే రివిజన్ కమిషన్ పిఆర్సీని ఏర్పాటు చేయాలి. ఉద్యోగుల సర్వీసు సమస్యలను వేగంగా పరిష్కరించేందుకు అడ్మినిస్ట్రేటివ్ ట్రైబ్యునల్ను తక్షణమే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారండి. ఇక ఉద్యోగ మరియు పెన్షన్లకు సంబంధించిన ఆరోగ్య భద్రత విషయంలో ప్రభుత్వం వేగంగా స్పందించాలని ఉద్యోగ సంఘాలు కోరాయి. ఇక ఈహెచ్ఎస్ కింద క్యాష్లెస్ ట్రీట్మెంట్ను సమర్థవంతంగా అమలు చేయాలి. ఉద్యోగుల వైద్య బిల్లుల బకాయిలను త్వరగా చెల్లించాలి. ఈహెచ్ఎస్ సమస్యల పరిష్కారం కోసం ఏర్పాటు చేసిన కమిటీ తన నివేదికను సమర్పించడానికి ఇచ్చిన ఎనిమిది వారాల గడువు ముగియకముందే ప్రభుత్వం సానుకూల నిర్ణయాన్ని ప్రకటించి ఉద్యోగుల ఆరోగ్య సమస్యలకు శాశ్వత పరిష్కారాన్ని చూపాలి. ప్రభుత్వం తమ సమస్యలపై వెంటనే రోడ్డు మ్యాప్ను ప్రకటించకపోతే భవిష్యత్తులో ఉద్యోగులు తమ కార్యాచరణను మరింత ఉధృతం చేసే అవకాశం ఉందని ఉద్యోగ సంఘ నాయకులు ప్రభుత్వాన్ని తీవ్రంగా హెచ్చరించారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అయితే ఈ ఈ యొక్క కేఆర్ సూర్యనారాయణ గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు అంటే బకాయిలకి బదులుగా ప్రభుత్వ భూములను కేటాయింపు చేయాలన్న విషయాన్ని కొంతమంది సమర్థిస్తున్నారు, మరికొంతమంది వ్యతిరేకిస్తున్నారండి. ఎందుకంటే మాకు ఇప్పుడు డబ్బులు అవసరం, మేము స్థలం ఇస్తే ఏం చేసుకోవాలి అని కొంతమంది, కొంతమంది పెళ్ళిళ్ళు ఇవన్నీ కూడా స్థలాలతో జరగవు కదా అని మరికొంతమంది, మరికొంతమంది వైద్య ఖర్చులు ఉన్నటువంటి సమస్య ఉంది, వాటి వల్ల అంటే భూముల వల్ల ఈ వైద్య సమస్యలు తీరవు కదా అని మరికొంతమంది, కొంతమంది నిజమే మాకు ఈ బకాయిలకు బదులుగా స్థలాన్ని కేటాయిస్తే మాకు సంతోషమని మరికొంతమంది మిశ్రమ అభిప్రాయాల్ని అటు ఉద్యోగ పెన్షనర్లు, ఉపాధ్యాయులు అయితే వ్యక్తం చేస్తున్నారండి. మరి ప్రభుత్వం దీనికి సంబంధించి ఏ విధంగా ఆలోచిస్తుంది అనేది అయితే ఒక ఆశ్చర్యకరంగా ఉంది. ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని సర్వత్రా ఆసక్తిగా అందరూ కూడా వేచి చూస్తున్నారు. త్వరలోనే ఉద్యోగ పెన్షన్ల పెండింగ్ బకాయిలకు సంబంధించి ప్రభుత్వం ఒక రోడ్ మ్యాప్ను ప్రకటించే అవకాశం ఉందండి. సంక్రాంతికి సందర్భంగా న్యూ ఇయర్ లేదా ఈ అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరిలోపు ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బకాయిలకు సంబంధించి ఒక తేదీని ఫిక్స్ చేసే అవకాశం ఉందండి. అంటే ఫలానా తేదీన నెలలో ఖచ్చితంగా ఈ యొక్క పెండింగ్ బిల్లులకు సంబంధించి కొంత అమౌంట్ని కేటాయించడం తెలంగాణలో జరగవచ్చును. అదేవిధంగా రానున్న పంచాయతీ ఎన్నికల సందర్భంగా కూడా ప్రభుత్వం వెంట వెంటనే ఈ పెండింగ్ సమస్యలను క్లియర్ చేసుకుంటూ వెళ్తుందని మరొక అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఏది ఏమైనా ఉద్యోగ పెన్షన్లకు అతి త్వరలోనే పెండింగ్ బిల్లులు అందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.